అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండు సంవత్సరాల మూడు నెలల్లోనే లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కోస్తాంధ్రని ముంచెత్తడానికి మోంతా తుఫాన్ రూపంలో కోస్తాంధ్రలో విరుచుకుపట్టడానికి, రైతుల్ని నష్టాల పాలు చేయటానికి, ప్రజల్ని ఇబ్బందులు పెట్టడానికి వరుణుడు ఏపీ తీరం వైపుగా, కోస్తాంధ్ర తీరం వైపుగా భారీ తుఫాన్ రూపంలో దూసుకు వస్తున్నాడు. కోస్తాంధ్ర వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో, కందులతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరికీ భారీ హెచ్చరిక. గత అల్పపీడనం ప్రభావంతో మనం చెప్పిన విధంగానే గడిచిన కొన్ని రోజులుగా తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలు చూడటం జరిగింది. బంగాళాఖాతంలో నిన్న ఇరవై నాలుగో తారీఖు మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది. మనము గత రెండు వారాల క్రితం నుంచి కూడా చెప్తున్నాం, చివరి వారం ఏపీకి తుఫాను ముప్పు పొంచి ఉందని. ఆ విధంగానే నిన్న ఇరవై నాలుగో తారీఖున ఒక భారీ అల్పపీడనం అయితే బంగాళాఖాతంలో ఏర్పడటం జరిగింది. ఇది ఇరవై ఆరో తారీఖుకి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇరవై ఏడో తారీఖుకి తుఫానుగా మారే అవకాశం ఉంది. ఇరవై ఏడో తారీఖున ఇది తుఫానుగా మారిన తర్వాత దీని పేరు మోంతా తుఫానుగా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. ఈ తుఫాన్ ముఖ్యంగా మధ్య కోస్తా జిల్లాలపై విరుచుకుపడే అవకాశం ఉంది. రైతులకి తీవ్రమైన నష్టం, కన్నీళ్లు మిగిల్చే అవకాశం ఉంది. ప్రజలకు చాలా చోట్ల ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. అలాగే పిడుగులతో కానీ ఉరుములతో కానీ చాలా చోట్ల ప్రాణ నష్టం కూడా సంభవించే అవకాశం అయితే ఉంది. కాబట్టి కోస్తాంధ్ర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ తుఫాన్ ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, కోస్తాంధ్రలో ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, తీరాన్ని తాకే సందర్భంలో ఎంత ఈదురుగాలులు ఉండే అవకాశం అయితే ఉంది, అసలు ఏ ఏ ప్రాంతంలో తీరాన్ని తాకితే ఏ ఏ జిల్లాల్లో ఉన్న రైతులకి తీవ్రమైన నష్టం మిగిలే అవకాశం ఉంది, స్కూళ్లకు సెలవులకు, ముఖ్యంగా స్కూళ్లకు అలాగే కాలేజీలకు ఏ ఏ జిల్లాల్లో ఉన్న వాళ్లకు సెలవులు ప్రకటించితే ముఖ్యంగా మేలు జరిగే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ముందుగా మనం చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తారీఖున ఏలూరు జిల్లా కానీ, కృష్ణా జిల్లా, అలాగే ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల ముఖ్యంగా విద్యార్థులకు, స్కూళ్ళకు వెళ్ళే విద్యార్థులకు కానీ కాలేజీలకు వెళ్ళే విద్యార్థులకు కానీ సెలవులు ప్రకటిస్తే వాళ్లకు కొంతమేర మేలు కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి వీళ్లకు సెలవులు ప్రకటిస్తే ముఖ్యంగా విద్యార్థులకు ఈ తుఫాన్ సందర్భంలో మంచి కలిగే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారి కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి కాకినాడ వైపుగా తీరాన్ని తాకితే ఏలూరు వైపుగా, విజయవాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, కాకినాడ వైపుగా వరదలు చూసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది మచిలీపట్నం వైపుగా తీరాన్ని తాకితే విజయవాడ వైపుగా, అలాగే ఇటు గుంటూరు వైపుగా, అలాగే ఒంగోలు వైపుగా వరదలు చూసే అవకాశం ఉంది. ఒకవేళ ఇది ముఖ్యంగా బాపట్ల పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకితే తిరుపతి వైపుగా, అలాగే నెల్లూరు వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు వైపుగా మనం వరదలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఇది కాకినాడ వైపుగా, కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నట్లుగా మనకి ఎక్కువ వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఏలూరు వైపుగా కానీ, విజయవాడ వైపుగా కానీ, గుంటూరు వైపుగా కానీ, రాజమండ్రి వైపుగా కానీ, అలాగే మచిలీపట్నం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వరదలు చూసే అవకాశం ఉంది. చాలా చెరువులు నిండి గండ్లు పడే అవకాశం అయితే ఉంది. వాగులు నిండి రోడ్ల మీద పూర్తిగా కూడా చాలా భారీ స్థాయిలో ప్రవహించే అవకాశం ఉంది. చాలా ప్రాజెక్టులు ఈ ప్రాంతాల్లో ఉన్న వాటికి గండ్లు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. లోతట్టు ప్రాంతాలని ప్ర ముఖ్యంగా ప్రజలు లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు పూర్తిగా కూడా వెళ్ళటానికి అప్రమత్తంగా ఉండటానికి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాల్లో మనకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనము ఒక క్లారిటీగా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎక్కువగా వర్షాలు మాత్రం ఇరవై ఎనిమిదవ తారీఖు తీవ్రమైన వర్షాలు చాలా ప్రాంతాల్లో ఒక్క రోజులోనే వరదలు సంభవించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనకి ముఖ్యంగా కోనసీమ జిల్లా కానీ, అలాగే ఇటు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో తీవ్రమైన వరదలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా బాపట్ల జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే ఇటు కాకినాడ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనం చెప్తుంది కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకితే, ఇది ఒకవేళ శ్రీకాకుళం పరిసర ప్రాంతాల వైపుగా తీరాన్ని తాకితే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు పెరిగి మధ్య కోస్తా జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఈరోజు ఉదయం సమయానికి ఉన్న అప్డేట్ ప్రకారం మనం చూసుకుంటే కాకినాడ, అలాగే ముఖ్యంగా మనకి మచిలీపట్నం ఈ మధ్య ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాకినాడ నుండి విశాఖపట్నం మధ్య ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఏలూరు వైపుగా కానీ, విజయవాడ వైపుగా కానీ, గుంటూరు వైపుగా కానీ, అలాగే మచిలీపట్నం వైపుగా, కాకినాడ అలాగే రాజమండ్రి వైపుగా కోస్తాంధ్రలో వరదలు చూడటానికి అవకాశాలు ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నియోజకవర్గాల వారీగా ఏ ఏ నియోజకవర్గాల్లో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ముందుగా మనం చూసుకుంటే ఏలూరు కానీ, అలాగే ముఖ్యంగా చింతలపూడి, నూజివీడు నియోజకవర్గం కానీ, అలాగే పోలవరం నియోజకవర్గంతో పాటుగా దెందులూరు నియోజకవర్గం, కైకలూరు నియోజకవర్గం ఈ ప్రాంతాల్లో మనకి అత్యధికమైన వర్షాలు, ఉంగుటూరు నియోజకవర్గంలో తీవ్రమైన వరదలు కూడా చూడటానికి సంభవించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే అమలాపురం కానీ, రాజోలు కానీ, మందపేట కానీ, కొత్తపేట కానీ, పి గన్నవరం కానీ, అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గాల్లో ముమ్మిడివరం ఈ నియోజకవర్గాల్లో అతి భారీ వర్షాలు, వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అమలాపురం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. అలాగే భీమవరం, పాలకొల్లు, నర్సాపురం కానీ, ఉండి కానీ, తాడేపల్లిగూడెం కానీ, తణుకు, అలాగే ఈ నియోజకవర్గాల్లో కూడా మనకి తీవ్రమైన వర్షాలు, వరదలు చూసే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే రాజమండ్రి కానీ, అనపర్తి కానీ, రాజానగరం కానీ, అలాగే ఇటు కొవ్వూరు నియోజకవర్గంతో పాటుగా నిడదవోలు నియోజకవర్గం కానీ ఈ ప్రాంతాల్లో మనకి అత్యధికమైన వర్షాలు ఆచంట వైపుగా నమోదవటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ నియోజకవర్గాల ప్రజలు, గోపాలపురం ఈ నియోజకవర్గాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ ఈస్ట్, వెస్ట్, సెంట్రల్ నియోజకవర్గాల్లో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. తిరువూరు కానీ, అలాగే మైలవరంతో పాటుగా నందిగామ, జగ్గయ్యపేట ఈ నియోజకవర్గాల్లో కూడా తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మచిలీపట్నం నియోజకవర్గంతో పాటుగా పా పామర్రు కానీ, పెడన కానీ, అలాగే ఇటు గుడివాడ కానీ, గన్నవరం కానీ, పెనమలూరు కానీ, అవనిగడ్డ కానీ ఈ నియోజకవర్గాల్లో కూడా తీవ్రమైన వర్షాలు మనకి నమోదయ్యే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా నర్సరావుపేట నియోజకవర్గంతో పాటుగా మాచర్ల కానీ, గురిజాల కానీ, అలాగే వినుకొండ కానీ, పెద్దకూరపాడు కానీ, చిలకలూరుపేట కానీ, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో కూడా తీవ్రమైన వర్షాలు ఒకటి రెండు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం ఉంది. అలాగే గుంటూరుతో పాటుగా మంగళగిరి, తాడికొండ, అలాగే ప్రత్తిపాడుతో పాటుగా ముఖ్యంగా రేపల్లె, వేమూరు, అలాగే తెనాలి, అలాగే వీటితో పాటుగా బాపట్ల నియోజకవర్గాల్లో మనకి నర్సరావుపేట ఈ నియోజకవర్గాల్లో మనకి పలు చోట్ల వరదలు కూడా చూడటానికి తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం ఇప్పుడు చెప్పిన నియోజకవర్గాల్లో అతి భారీ వర్షాలు మనకి ముఖ్యంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖుల్లో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో నమోదయ్యే అవకాశం ఉంది. ఈ నియోజకవర్గాల ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఓవరాల్గా మనం చూసుకుంటే ఓవరాల్గా మనం చూసుకుంటే ఏలూరు వైపుగా అతి భారీ వర్షాలు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వరదలు, విజయవాడ వైపుగా అతి భారీ వర్షాలు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల వరదలు, అలాగే గుంటూరు వైపుగా తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాజమండ్రి వైపుగా తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలు, భీమవరం వైపుగా తీవ్రమైన వర్షాలు, వరదలు, అలాగే మచిలీపట్నం వైపుగా తీవ్రమైన వర్షాలు, వరదలు, అమలాపురం వైపుగా తీవ్రమైన వర్షాలు, వరదలు, కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు, వరదలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రధానమైన నగరాల్లో ఏ ఏ నగరానికి వరద ముప్పు ఉంది అంటే ఏలూరు నగరానికి ముందుగా వరద ముప్పు అయితే ఉంది. తమ్మిలేరుకి వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఏలూరుకి ఏలూరు నగరానికి అయితే వరద ముప్పు అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా రాత్రికి రాత్రి ఇరవై ఎనిమిదో తారీఖున పడబోయే తీవ్రమైన వర్షంతో ముఖ్యంగా ఒక్క రోజులో పడబోయే వర్షంతో ముఖ్యంగా ఏలూరు నగరానికి అయితే వరద ముప్పు అయితే ఉంది. కాబట్టి ఏలూరు నగర ప్రజలు అయితే అలర్ట్గా ఉండండి. మరొక పక్కన తమ్మిలేరు వల్ల ఏలూరుకి వరద ముప్పు అయితే ఏ విధంగా ఉందో, బుడమేరు వల్ల విజయవాడకి కొంతమేర నష్టం మిగిలే అవకాశం అయితే ఉంది. పైన మనకి అంత ఎక్కువగా వర్షాలు లేవు. కర్నూలు వైపుగా అలాగే ఇటు మహారాష్ట్ర ఇలాంటి ప్రాంతాల్లో ఎలాంటి తుఫాన్ లేదు కాబట్టి కేవలం బుడమేరు ఇలాంటి ప్రాంతాల నుంచి మాత్రం విజయవాడకి వరద ప్రవాహం ముఖ్యంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక గుంటూరు వైపుగా కూడా పలు ప్రాంతాలు పూర్తిగా కూడా వరద గుప్పెట్లో ఉండే అవకాశం అయితే ఉంది. బాపట్ల వైపుగా కూడా ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉంది. కాకినాడ వైపుగా కూడా వరద ముప్పు అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే కంప్లీట్గా ఏలూరు వైపుగా తీవ్రమైన వరద ముప్పు ఉంది. కాబట్టి ఏలూరు కానీ విజయవాడ, గుంటూరు, అలాగే ముఖ్యంగా ఇటు కాకినాడ ఈ ప్రధాన నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. పూర్తిగా కూడా తుఫాన్లో ఏదైనా మార్పులు ఉన్నా తుఫాను దిశ మార్చుకునే అవకాశం ఉందా మనము క్లియర్ కట్గా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఒక తీవ్రమైన అల్పపీడనం కొనసాగుతుంది. ఇది ఇరవై ఆరో తారీఖు తీవ్రమైన వాయుగుండంగా మారబోతుంది. ఇరవై ఏడో తారీఖు ముఖ్యంగా మోంతా తుఫానుగా మారి కాకినాడ తీరం వైపుగా విరుచుకుపడే అవకాశం ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా కోస్తాంధ్ర జిల్లాల్లో ఏ విధంగా ఈ మోంతా తుఫాన్ ముప్పు ఉంది, అలాగే ఏ ఏ జిల్లాల్లో ప్రజలకు, రైతులకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల విద్యార్థులకు స్కూళ్లకు సెలవులు ప్రకటిస్తే ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే మనకి కోనసీమ కానీ, తూర్పుగోదావరి కానీ, కాకినాడ కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, అలాగే ఇటు కృష్ణా జిల్లాతో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా కలెక్టర్లందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఒక్క రాత్రి ఒక్క రోజులోనే పడబోయే తీవ్రమైన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్ల నుంచి నలభై సెంటీమీటర్ల వరకు పూర్తిగా కూడా రికార్డు స్థాయి వర్షాల వల్ల రాత్రికి రాత్రే వరద ప్రవాహం చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం కానీ, ప్రభుత్వం కానీ, అలాగే ప్రజలు కానీ, అలాగే విద్యార్థులు కానీ అందరూ కూడా ఈ తుఫాన్ని ధైర్యంగా ఎదుర్కొని ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా పూర్తిగా కూడా ఉండటానికి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా ఎక్కువగా బయటికి అయితే వెళ్ళకండి. ఇది ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మాత్రమే. ఏమైనా మార్పులు ఉంటే మీ అందరికీ కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.